Hey, hello, good evening. Welcome to Shreative. If you're watching this channel for the first time, don't forget to like, share, comment and don't forget to subscribe to our channel. Click the bell icon for more updates. తెలుగువారు జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి. 3 రోజుల పాటు జరుపుకునే ఈ సంబరాల్లో భాగంగా మొదటి రోజు భోగి పండుగగా నిర్వహిస్తారు. ఇది ముఖ్యంగా వ్యవసాయం ఆధారంగా జీవనం సాగించే రైతుల పండుగ. ప్రతి లోగిలి ధాన్యరాశులతో కలకలలాడుతూ దర్శనమిస్తోంది. గతంలో అనుభవించిన కష్టాలకు ముగింపు పలుకుతూ భోగి భోగ భాగ్యాలను తమ జీవితంలోకి ఆహ్వానిస్తారు. గోదాదేవి రంగనాథుణ్ణి చేపట్టిన రోజు కూడా ఇదే. ఆ రోజు వేకువజాము కంటే ముందే భోగి మంటలను వేసుకుంటారు. ఈ భోగి మంటలతోనే అసలైన సంక్రాంతి పండుగ మొదలవుతుంది. భోగినాడు చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోయడం ఒక సాంప్రదాయం. ఈ సాంప్రదాయం వెనుక ఆరోగ్యకరమైన కారణం కూడా ఉంది. అయితే భోగి పళ్ళను ముందుగా ఎవరు పిల్లలు తల మీద పోయాలి, ఏ సమయంలో పోయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భోగి పళ్ళను చిన్నపిల్లలందరికీ పోస్తారు. 12 సంవత్సరాల లోపు పిల్లలకు పోయవచ్చు. ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఖచ్చితంగా పోస్తారు మన పెద్దలు. భోగిపళ్ళు సాయంత్రం సంధ్యా సమయం తర్వాత పోస్తారు. సుమారు 6-7 గంటల సమయంలో పోస్తారు. ఒకవేళ మీకు సమయం అనుకూలంగా లేకపోతే మీకు అనుకూలంగా ఉందో ఆ సమయాన భోగిపళ్ళను పోయొచ్చు. ముందుగా పీట వేసి దాని మీద తెల్లని వస్త్రం వేయాలి. దానిపైన భోగిపళ్ళు పోసే పిల్లలను కూర్చోబెట్టాలి. ఈ భోగిపళ్ళుతో పాటు నాణేలు, పువ్వులు, రెక్కలు, చెరుకు గడలు అన్నింటినీ కలిపి ముందుగా పిల్లల తల్లి 3 మార్లు దిష్టి తిప్పి తీయాలి. తీసిన తర్వాత ఆ రేగి పళ్ళను మనము వాళ్ళ తలపై నుంచి పోయాలి. ఆ తర్వాత ముత్తైదువులందరూ కలిసి పోయాలి. ఎరుపు రంగులో ఉండే ఈ రేగుపళ్ళు సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడి ఆశీస్సులు పిల్లలకు లభిస్తాయని భోగిపళ్ళు పోస్తారు. రేగిపండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి పోయి నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. రేగు పండ్లు, చెరుకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణేలు భోగి పండ్లుగా వాడతారు. రేగు పండ్లకు బదరీఫలమని కూడా పేరు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికావనంలో తపస్సు చేస్తుండగా వారి తలల మీద దేవతలు బదరీ ఫలాలను కురిపించారట. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడిందని చెబుతారు. మీరు ఈ ఛానల్కి కనుక ఫస్ట్ టైం వస్తున్నట్టయితే తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మీరు ఈ ఛానల్కి కనుక మొదటిసారి వస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నుండి వచ్చే ప్రతి నోటిఫికేషన్ మీకు అందుతుంది. ధన్యవాదాలు.